జాన్ ఎఫ్ కెనడీ ప్రెసిడెంట్ గా తన తొలి అధ్యక్షోపన్యాసంలో దేశం నీకేం చేసిందని కాదు దేశానికి నువ్వేం చేయగలవో చూడు అన్నాడు ఇదే నిరంతరం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి చుట్టూ ఉన్న జనం నీకేం చేయగలరని కాదు నువ్వు వాళ్ళకేం చేయగలవో చూడాలి వాళ్ళు నీకేం ఇచ్చారని కాదు నువ్వు వాళ్ళకేం ఇచ్చావో ప్రశ్నించుకో ఇతరులు నీకెలా సేవ చేశారని కాదు మనం వాళ్లకెలా సేవ చేశామో చూడాలి మన ఆలోచనలో ఈ మార్పు వస్తే ఈ ప్రపంచం మన కళ్లకు మరింత మెరుగ్గా కనిపిస్తుంది శ్రీకృష్ణుడు గీతలో నమే పార్థాసి కర్తవ్యం శికించన అన్నాడు ఈ మూడు లోకాల్లో నేను చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు అయినా నేను చేయవలసిన విధులను ప్రతిరోజు చేస్తూనే ఉంటాను నేను పొందవలసినది ఏమీ లేదు సాధించవలసినది లేదు అయినా నేను నా విధుల్ని రోజు నిర్వర్తిస్తూనే ఉంటాను దేనికోసం ఫర్ సేక్ ఆఫ్ ప్రమాణం దేక్ సమాజంలో ఉత్తములు దేనిని ఆచరిస్తారో ఇతరులు కూడా దానినే ఆచరిస్తారు అలా ఆదర్శంగా నిలిచేందుకు నేను ఇవన్నీ చేస్తున్నాను ఇతరులు వీటి నుంచి స్ఫూర్తి పొంది అది పది మందికి చేరడం వల్ల మరింతమంది సన్మార్గంలో నడవగలరు రోజు ఎంతో కొంత నిస్వార్థ సేవ చేస్తూ వెళ్తే ఒకరోజు అది పూర్తిగా నిస్వార్థంగా పవిత్రంగా మారుతుంది ఈ సేవలన్నీ చేయడానికి కారణం అదే చేసే పనిని ఉద్యోగంలా కాకుండా భారమని భావించకుండా ఇతరులకు మంచి చేయడంలో ఆనందం పొందడానికి ఆదర్శంగా నిలవడం కోసం చేయాలి అదే కర్మయోగంలోని ముఖ్యమైన అంశం కర్మయోగం అంటే మీరు చేయవలసిన పనిని చేయటం అది ఆనందం కోసం చేయాలి ఇతరుల మంచి కోసం చేయాలి ఇందులో మీకంటూ ఏం లేదు మీ వల్ల మంచి పొందిన వారి నుంచి మీకేదైనా లభిస్తే అది కేవలం భగవంతుని ప్రసాదం మాత్రమే లభించిన దానిని వినయంగా తీసుకుని మనం చేయాల్సిన పనిని చేస్తూ పోవడమే ప్రేమగా పని చేయడమే కర్మయోగం నీ చుట్టూ ఉన్న వారిపై నీకున్న ప్రేమను వ్యక్తపరచడం తప్ప ఆ పని చేయడానికి మరే ఇతర కారణం లేదు అందులో చేశానన్న భావం ఉండదు అనుభవించానని ఉండదు అది ఎలాంటి ప్రయత్నం లేకుండానే ప్రేమను వ్యక్తం చేయటమే అలాంటి కర్తవ్యాన్ని ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిర్వహించాలి కర్మ ఎప్పుడైతే యోగంగా మారుతుందో అప్పుడు అది నిన్ను అన్ని బంధాల నుంచి విముక్తుని చేస్తుంది అలాంటి పనే మేం చేస్తున్నాం ఓ మిషన్ గా మంచిని పంచడం ప్రపంచానికి ఆదర్శంగా నిలవడం మా ధ్యేయం మన విద్యా సంస్థలకు చెందిన నలుగురు చిన్నారులు అలాగే దేశవ్యాప్తంగా సుమారు నలభై మంది అమెరికా వెళ్లారు అక్కడ మన విద్యార్థులు సమాజంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించేందుకు తాము రూపొందించిన రెండు ఏఐ బేస్డ్ ప్రాజెక్ట్స్ గురించి వివరించారు థ్యాంక్స్ టు జయస్ చౌదరి ఇలాంటి స్టార్ట్అప్ ఫెస్టివల్ ని నడిపిస్తున్నందుకు నిజానికి ఈ ఆలోచన మన ప్రేమ్ దీప్ లో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు పుట్టింది మొట్టమొదట ఆయన నన్ను కలిసేందుకు మన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయనకు మన గురించి ఏమాత్రం తెలియదు సత్యేంద్ర ఆయన్ను బలవంతంగా తీసుకొచ్చారు టెక్నాలజీకి సంబంధించిన తనకు ఆశ్రమంలో ఏం పని అన్నారు నేను సాఫ్ట్వేర్ పార్కుల్ని నిర్మిస్తుంటాను నేను ఇక్కడ ఏం చేస్తాను అనుకున్నారు ఆయన వచ్చి నాతో మాట్లాడిన తర్వాత ఇక్కడ జరుగుతున్నవి చూసిన తర్వాత తమ టెక్నాలజీ ద్వారా ఈ మిషన్ కు సాయం చేస్తే బాగుంటుందని అన్నారు అప్పుడు ఈ స్టార్ట్అప్ అన్న ఆలోచన వచ్చింది అలా స్టార్ట్అప్ ఫెస్టివల్ మొదలైంది ఇక్కడ రెండు సార్లు జరిగింది అందులో మీరంతా పార్టిసిపేట్ చేశారు ఇండియా స్టార్ట్అప్ ఫెస్టివల్ గా మొదలై ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ట్అప్ ఫెస్టివల్ గా మారింది ఈసారి టెక్సస్ లోని స్టేట్ యూనివర్సిటీలో జరిగింది వెలికి తీసేందుకు విద్యార్థులకు నిర్వహించారు ఈ పిల్లలు పెరిగి తర్వాత అద్భుతాలు సృష్టిస్తారు ఈ కార్యక్రమం ద్వారా వాళ్లకు కూడా మెంటర్షిప్ స్కాలర్షిప్లు లభించే అవకాశం ఉంది పిల్లలకు హద్దులుంటాయని తెలియదు వాళ్లకు సృజనాత్మకంగా ప్రయత్నించేందుకు అవకాశాలు ఇవ్వాలి ఒకవేళ వాళ్ళు విఫలమైన ఓకే ఈ పిల్లలు అద్భుతాలు సాధిస్తున్నారు పిల్లల్లో సృజనాత్మకత బయటపడే వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది రిస్క్ తీసుకుని ప్రయోగాలు చేసి వాళ్లను వాళ్లు నిరూపించుకునే దిశగా కూడా వాళ్లకు ప్రోత్సాహం లభిస్తోంది వాళ్లు తమను ప్రూవ్ చేసుకుంటున్నారు కూడా ఓసారి ఓ పారిశ్రామికవేత్తను నేను అడిగినప్పుడు చాలా వరకు ఆవిష్కరణలన్నీ గ్రామీణ చిన్న చిన్న పట్టణాల్లోనే జరుగుతున్నాయి తప్ప నగరాల్లో కాదని చెప్పారు ఎందుకంటే పెద్ద పెద్ద నగరాల్లో ఐఐటిలు వంటి విద్యా సంస్థల్లో వారికి మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ సూత్రాల ప్రకారం ఏం జరుగుతాయో ఏం జరగవో ముందే చెప్పేస్తారు దీంతో మీ ఊహాశక్తికి పరిమితులు ఏర్పడిపోతాయి అదే గ్రామీణ పట్టణాల్లో చదివే పిల్లలకు ఆ స్థాయి విద్య అందదు దాంతో వాళ్ళు ఏదో ఒకటి ప్రయత్నిస్తూ విజయం సాధిస్తుంటారు ఇది అద్భుతం ఎందుకంటే ఇండియాలో టాలెంట్ కి ఇక్కడ కావలసినంత పొటెన్షియాలిటీ ఉంది కానీ దురదృష్టవశాత్తు చాలా మంది పిల్లలకు ఈ అవకాశాలు లభించడం చాలా మంది పిల్లలు వ్యాధుల బారిన పడటం పోషకాహార లోపం వల్ల పాఠశాలకు వెళ్లలేకపోవటం వల్ల వారికి అలాంటి అవకాశాలు లభించడం లేదు కాలం గడిచే కొద్దీ వాళ్ళు సమాజానికి భారంగా మారుతున్నారు వారి కోసం ఏదో ఒకటి చేయాలి ప్రతి చిన్నారికి చదువుకునే అవకాశం తమలో ఉన్న సృజనాత్మకతను సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం ఇస్తే ప్రపంచంలో చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి ఎదుటి వాళ్ళు నీకేం చేస్తారని అడగదు నువ్వు వాళ్ళకేం చేయగలవన్నది మాత్రమే చూడు మనం ఒక్క సమస్యనే కాదు చాలా సమస్యల్ని పరిష్కరించగలుగుతున్నాం జాతి నిర్మాణం అంటే ఇదే కృష్ణుని ఆలోచన కూడా ఇదే మనం చేయాల్సింది చేస్తే చాలు అందరి మంచి కోసం చేయాలి అప్పుడు అనుకున్న దానికన్నా చాలా మంచి జరుగుతుంది అందుకు ఫిజీ అనే ఒక చిన్న ఐలాండ్ ఉదాహరణ అక్కడ ప్రభుత్వం మన సేవల్ని గుర్తించింది ఇక ఇప్పుడు పసిఫిక్ ఐలాండ్ ప్రజల జీవితాల్లో కూడా మార్పు రాబోతోంది ఇతరుల కోసం నేను ఇంకా ఏం చేయగలను అన్న ఆలోచన కారణంగానే ఇదంతా జరుగుతోంది జరుగుతున్న అన్ని కార్యక్రమాలకు అదే విత్తనం ఎప్పటికప్పుడు ఈ ప్రశ్నను వేసుకుంటూనే ఉండాలి సమాధానాలను వెతుకుతూనే ఉండాలి మీరు చేసే పని రూపంలోనే మీ ప్రేమను వ్యక్తపరచండి అది మిమ్మల్నే కాదు మీ చుట్టూ ఉన్న వారిలో కూడా మార్పును తీసుకొస్తుంది